హలో అండి, ఇలా ఒకసారి గోధుమ పిండితో పునుగులను ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. టీ టైం స్నాక్గా అయినా లేదా బ్రేక్ఫాస్ట్ అయినా చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఇందులో 2 స్పూన్ల బియ్య పిండి కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసి చిటికేడు వంట సోడా కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక సన్నగా తరిగిన ఒక ఆనియన్ కూడా వేసుకొని సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటికెడు పసుపు, 1 టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పునుగుల బ్యాటర్ లాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. బ్యాటర్ అనేది సిల్కీ లాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ పునుగులు అనేటివి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ పునుగుల్ని ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పునుగుల్ని సాంబార్లో ముంచుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.